అరవై డెబ్బైవ దశకంలో హీరోయిన్గా ఓ వెలుగు వెలిగారు కాంచన గారు. ఎయిర్ హోస్టెస్గా ఉద్యోగం చేసే ఆమె సినిమాల దిశగా అడుగులు వేసి సక్సెస్ అయ్యారు. దాదాపు రెండు వందలకు పైగా సినిమాల్లో నటించిన ఆమె పలువురు స్టార్ హీరోలతో జోడీ కట్టింది. హుషారైన పాత్రలు చేసి ప్రేక్షకుల మనసులో స్థానం సంపాదించుకుంది. తాజాగా ఆమె ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నారు. నా అసలు పేరు వసుంధర. సినిమాల్లోకి వచ్చాక కాంచన అని మార్చారు. నా చిన్నతనంలో మా ఇంట్లో లక్ష్మీ తాండవం ఆడేది. కానీ రాను రాను ఐశ్వర్యమంతా అయిపోయింది. నాన్న అప్పుల పాలయ్యాడు. ఆ సమయంలో నాకు ఎయిర్ హోస్టెస్ ఉద్యోగం వచ్చింది. వెంటనే జాయిన్ అయ్యాను. నెలకు ఆరు వందల జీతం ఇచ్చేవారు. తర్వాత సినిమాలకు వెళ్ళాను. సినిమాల్లో ఎలా ఉన్నా సరే ఇంటికి వచ్చాక మాత్రం పద్ధతిగానే ఉంటాను. సాంప్రదాయ దుస్తుల్నే కంఫర్ట్గా ఫీల్ అయ్యేదాన్ని. నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇండస్ట్రీలోని స్టార్ నటులు ఎంతో మంది వెయిట్ చేసేవారు. కింగ్ ఆఫ్ సైప్రస్ ఉన్న చార్టెడ్ ఫ్లైట్లో ఓసారి నేను వెళ్ళాను. అతను కూడా నన్ను అలాగే చూస్తూ ఉండిపోయాడు. కానీ నేను మాత్రం దేనికి చలించేదాన్ని కాదు. జీవితంలో ఎన్నో పరుగులు తీశాను. చివరికి ఒంటరిదాన్నయ్యాను. నా తల్లిదండ్రులు పిన్ని కొడుకుపై ఎక్కువ మక్కువ చూపేవారు. వాడు చెప్పినట్లు అమ్మా నాన్న ఆడేవారు. వాడు నేను సంపాదించిన ఆస్తి మొత్తం దక్కించుకోవాలని చూశాడు. ఇప్పటికే చాలా వరకు వాడుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్లో ఇంట్లో నుంచి బయటకు వచ్చేసా. అమ్మా నాన్న మారుతారేమో అని ఎదురు చూసా. కానీ వాడిని నమ్మి నన్నే మోసం చేశారు. పన్నెండేళ్లుగా ఇప్పటికీ కోర్టులో పోరాడుతూనే ఉన్నాను. జీవితంలో నాకంటూ ఎవరూ లేరని బాధపడను. నాకు భగవంతుడు తోడున్నాడని కన్నీళ్లు పెట్టుకున్నారు కాంచన గారు.